హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి అయితే పొట్టెల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. మన ఇక్కడ ఉన్న పొట్టేలు అయితే చాలా బాగున్నాయి. మన ఇక్కడ ఉన్న పొట్టేళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం మనం. ప్రైజ్లు ఎంత చెప్తారు ఏంటనేది అయితే అడిగి తెలుసుకుందాం. అలాగే దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్లో అనేది అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట ప్రతి వారం. చూడండి అన్న, మీకు అనేది అయితే ఫుల్గా ఫస్ట్ అనేది అయితే మార్కెట్ చూపిస్తాను మీకు. చూడండి, ఏ టైప్ చూసినా సరే జనం అనేది అయితే చాలామంది ఎక్కువ ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా వస్తూనే ఉన్నాయి లోడ్లు అనేది అయితే మనకి. చూద్దాం మనకి ఇక్కడ ఉన్న పొట్టేళ్ళ గురించి అయితే ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం, ఎంత చెప్తారు అలాగే ఏంటి అనేది అయితే అన్ని కనుక్కుని అయితే మీకు అనేది అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అంటే ఇస్తానన్న. మన వీడియో అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నారు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా వినండి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు అనే విలేజ్లో అనేది అయితే ప్రతి వారం అనేది అయితే మార్కెట్ అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. మనం అయితే ఇప్పుడు వెళ్దాం, వెళ్ళి ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం, ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఓకేనా, మనం ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పిల్లల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఈ పిల్లల గురించి అయితే అడిగి తెలుసుకుందాం మనకి ఎంత చెప్తారో. ఇవన్నీ కూడా మనకి మాచర్ల పొట్టేళ్ళు పిల్లలు అనమాట. ఓకేనా, మనం పిల్లల్ని అయితే చూద్దాం. పిల్లల్ని అనేది అయితే చూసుకున్న తర్వాత దాని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. మనకి ఇక్కడ పిల్లలు అనేది కనబడుతున్నాయి కదా అన్న, చూడండి మనకి పిల్లలు అనేవి అయితే కనబడుతున్నాయి. దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం, ఎంత చెప్తారు ఏంటనేది అయితే చూద్దాం. మన పిల్లలకైతే చూసుకున్న తర్వాత దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం, ఎంత చెప్తారు అనేది అయితే. పిల్లలు అనేవి అయితే బాగున్నాయి. ఈ కట్టలు అనేది అయితే మనకి ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ప్రైస్ ఎంత చెప్తారు అనేది అయితే ఇప్పుడు ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మనకి జత కలిపి పదహారు వేలు అయితే చెప్తున్నారు. ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి పదహారు వేలు అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా, మనం ఈ కట్టను అయితే ఫుల్గా అయితే మనం ఒకసారి అనేది అయితే వేసేద్దాం. రౌండ్ ఒకసారి వేసుకుందాం మనం. రౌండ్ అనేది వేసి దాని తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం మనం. కట్టలు అనేది అయితే పిల్లలు కొంచెం బాగానే ఉన్నాయి అనేవి మనకు కనబడుతున్న కట్ట వచ్చేసి అయితే కొంచెం బాగానే ఉన్నాయి.
ఇంకా ఉన్నాయన్న మనకు మార్కెట్ అనేది అయితే ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. మార్కెట్ అనేది అయితే ఎంతలా జరుగుతుంది అనేది అయితే మీకు ఒకసారి కనబడుతుంది కదా. ఇవన్నీ అయితే తిరిగి చూద్దాం మనం, ఒక్కొక్క దాన్ని ఎలా చెప్తారు ఏంటనేది అయితే చూసి ఆ దాని తర్వాత అనేది అయితే మనం మాట్లాడదాం. రేట్లు అనేది అయితే ఎంతలా ఉన్నాయనేది అయితే. ఇందాక చూసిన కట్టలు వచ్చేసి అయితే జత వచ్చేసి పదహారు వేలు అయితే చెప్పారన్న. ఇప్పుడు అలా చూద్దాం మనం ఇంకేం చెప్పుకుంటారు అనేది అయితే. కొన్ని పక్కన అనేది అయితే బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి కట్టలు వచ్చేసి మనకి. ఓకేనా, మనకి కనబడుతున్నాయి కదా బ్లాక్ అండ్ వైట్ అనే కట్టలు వచ్చేసి అయితే ఇవి వచ్చేసేపటికి కట్ట వచ్చేసి పదహారున్నర అయితే చెప్తున్నారనమాట. ఈ కట్ట వచ్చేసి అయితే పదహారున్నర అయితే చెప్తున్నారన్న మనకి. కట్ట చూస్తున్న ఉంటే మనకి పదహారున్నర అయితే చెప్తున్నారు. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ అనేది అయితే ఎక్కువ ఉన్నాయి ఇందులో. కట్ట అనేది మొత్తం అనేది అయితే ఏ కలర్లో ఉన్నాయన్నా బ్లాక్ అండ్ వైట్. జత వచ్చేసి పదహారున్నర అయితే చెప్తున్నారు. ఈ కట్టలు అనేది అయితే పిల్లలు అనేది అయితే బాగా కనబడుతున్నాయి అన్న. బ్లాక్ అండ్ వైట్లో ఉండడం వల్ల మంచి భలేగా అయితే కనబడుతున్నాయి. ఇవి వీడియోలో అనేది అయితే ఎలా కనబడుతున్నాయో తెలియదు కానీ మనకి లైవ్లో అనేది అయితే చాలా బాగా కనబడుతున్నాయి బ్లాక్ అండ్ వైట్ పొట్టెలు ఉండడం వల్ల. కట్ట వచ్చేటప్పటికి అయితే పదహారున్నర అయితే చెప్తున్నారన్న. జత వచ్చేసి పదహారున్నర అయితే చెప్తున్నారు. మనం ఇప్పుడు వేరే కట్ట దగ్గర కూడా వెళ్దాం, అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం, అవి కూడా ఎంత చెప్తారు అనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కట్ట వచ్చి అయితే గుంటూరు పిల్లలు అనమాట. ఇవి ఇది చూద్దాం. ఇది కూడా ఫుల్గా అయితే ఒకసారి మనం రెండు వేసుకున్న తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తారో. ఆల్రెడీ బేరం అనేది అవుతుంది అక్కడ. ఓకేనా, ఈ గుంటూరు పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పదహారున్నర అయితే చెప్తున్నారనమాట. చూడండి మనకి ఒకసారి అయితే దీన్ని ఫుల్గా అయితే ఒకసారి రెండు వేసుకుందాం. ఇవి చూడడానికి కట్టలు అనేది అయితే పిల్లలు చాలా బాగున్నాయి. మనకి వీడియోలు అనేది అయితే ఎలా కనబడుతుంది లేదు కానీ లైవ్లో అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువగా అనేది అయితే పదహారున్నరకి అయితే ఎక్కువ కట్టలు అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇప్పుడు మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే గుంటూరు గుంటూరు పిల్లలు అనమాట ఇవన్నీ కూడా.
అడుగు బాబాయ్, అడుగు బేర అడుగు.
తీసుకో సరదా పిల్లలు.
ఆరు వేలు ఆరు వేలు.
పదహారున్నర అయితే చెప్తున్నారు నీకు. మనం ఇంకా వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం, అవి కూడా ఇంకా అడిగి తెలుసుకుందాం మనం. ఓకే అన్న, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట కూడా వచ్చేసి మనకి గుంటూరు అనుకుంటా. పిల్లలు కూడా ఈ గుంటూరు పిల్లలు అనమాట ఇవి. మనం ఇప్పుడు చూస్తున్న కట్ట కూడా వచ్చేసి గుంటూరు పిల్లలు ఇవి. ఇది మనం ఒకసారి దీనికి కూడా ఒకసారి ఫుల్గా అనేది అయితే మనం చూసిన తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. వీళ్ళు ఎంత చెప్తారు. కట్టలు అనేది అయితే బాగున్నాయినా, వీళ్ళు రంగు కూడా వేసారు పింక్ కలర్ దీనికి. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం అన్న దీని ప్రైస్ ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఈ కట్ట అనేది అయితే చూడడానికి బాగుంది. అలాగే ఈ కట్ట వచ్చేసి గుంటూరు అనమాట, గుంటూరు పిల్లలు ఇవి. ఓకేనా, మనకి గుంటూరు పిల్లలు వచ్చేసి జత పదిహేను వేలు అయితే చెప్తున్నారు అనమాట. ఈ కట్టలో వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్లలు కాబట్టి జత వచ్చేసి పదిహేను వేలు అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదండి, ఈ కట్టలు అనేది అయితే బాగుంది. అలాగే ఇది గుంటూరు పిల్లలు అనమాట ఇవి. ఈ కట్ట వచ్చేసి మనం ఇంకా కూడా చూద్దాం, ఇంకా వెళ్ళి మనం అయితే ఏమంటే ఏమేమి ఉన్నాయనేది అయితే చూసుకుందాం. ఇంకో పక్కనే ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి అయితే మనకి మాచర్ల బ్యాచ్ అనమాట ఇది. ఈ కట్ట వచ్చేసి అయితే ఇది కూడా ఒకసారి అయితే ఫుల్గా చూసుకుందాం. దాని తర్వాత అనేది ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ఈ కట్ట కూడా అనేది అయితే మనకి బాగుంది చూడడానికి. ఇది వచ్చేటప్పటికైతే మాచర్ల పిల్లలు అనమాట ఇవి. ఈ పక్కన ఉన్నదేమో గుంటూరు. ఇవి చూద్దాం మనం ఒకసారి, దీన్ని కూడా ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఈ అనేది అయితే జత వచ్చేసి పదిహేను వేలు అయితే చెప్పారు కదా. ఇప్పుడు ఇది మాచర్ల వచ్చేసి ఎంత చెప్తారు అనేది అయితే తెలుసుకుందాం. ఓకేనా, దీని ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి ఇరవై నాలుగు అయితే చెప్తున్నారనమాట. మాచర్ల కట్ల నుంచి వచ్చేసి అయితే ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు జత వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈ మాచర్ల కట్టల నుంచి వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేలు అయితే పడుతుంది జత వచ్చేసి మనకి. ఎందుకంటే మనం ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఒకసారి చూద్దాం. అవి కూడా చూసిన తర్వాత మనం అనేది అయితే మాట్లాడుకుందాం ఇంకా ఏ సైడ్ ఉన్నాయి అనేది అయితే. ఓకేనా, చూడండి ఇప్పుడు మనకి ఇంకో మాచర్ల కట్ట అనేది అయితే మనకి ఇప్పుడు కనబడింది. వీటిని కూడా ఒకసారి చూద్దాం, దాని తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. మాచర్ల పిల్లలు అనేవి అయితే బాగున్నాయి. కట్టలు అనేది అయితే చూడండి ఒకసారి మనకి వీడియోలో కూడా కొంచెం క్లారిటీగా అనేది అయితే కనబడుతుంది.
ఇది ఒకసారి చూసుకుందాం అన్న. ఫుల్గా మనం చూసిన తర్వాత అనేది అయితే దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే మనం తెలుసుకుందాం. మనకి ఇక్కడ ఈ మార్కెట్ అనేది అయితే చాలా పెద్దగా ఉంది అనమాట. ఇంకా ఎలా చూడండి, ఏం కొంచెం కూడా తగ్గినట్టు కూడా ఏమీ లేదు. హడావిడిగా జరుగుతుంది, ఏదో జాతర జరిగినట్టు జరుగుతుంది అన్న. నిజంగా చెప్పాలంటే లైవ్లో ఉన్నా కాబట్టి నేను ఇక్కడ ఏదో జాతర జరిగినట్టు జరుగుతుంది. ఇప్పుడైతే దీన్ని మాచర్ల పిల్లల గురించి అయితే తెలుసుకుందాం. ఈ కట్ట వచ్చేసింది కదా, ఈ కట్ట గురించి అయితే ఇప్పుడు జత వచ్చేసి ఎంత పడుతుందో అనేది అయితే ఇప్పుడు మాట్లాడి తెలుసుకుందాం మనం. ఇక చూస్తున్నారు కదా, ఈ మాచర్ల కట్ట వచ్చేసి అయితే మనకు కనబడుతుంది కాబట్టి ఫుల్గా అయితే చూసారు కదన్న. దీని కట్ట వచ్చేసి అయితే మనకి పదిహేడు వేలు అయితే చెప్తున్నారు అనమాట జత. కట్ట వచ్చేటప్పటికి అయితే పదిహేడు వేలు అయితే చెప్తున్నారు జత. ఈ మాచర్ల పిల్లలు వచ్చేసి అయితే మనకి ఈ కట్ట కూడా కొంచెం బాగానే ఉన్నాయి. వైట్ అండ్ బ్లాక్ మళ్ళీ రెడ్ కలర్ ఉన్నాయన్న ఇందులో ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం దీన్ని కూడా చూసుకుందాం. ఓకేనా, ఇది మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే మాచర్ల కట్ట అనమాట ఇది. దీన్ని కూడా ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తారు. ఈ బ్లాక్ అండ్ వైట్ అనేది అయితే మనకి ఇప్పుడు కనబడుతుంది అన్న. ఇందులో తక్కువ పిల్లలు అయితే ఉన్నాయి మనకి. మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే తక్కువ పిల్లలు అయితే ఉన్నాయి. కానీ ఈ బ్లాక్ అండ్ వైట్ అనే పిల్లలు అనేది అయితే చాలా మంది బేరం అనేది అయితే ఆడుతున్నారు అనమాట అన్న. ఎక్కువగా అనేది అయితే ఇవి చాలా మంది అడుగుతున్నారు. ఇవి మాత్రం బాగా కనబడుతున్నాయి. బ్లాక్ అండ్ వైట్ వల్ల ఎండ తగులుతుంటే కొంచెం వైట్ కలర్ అనేది అయితే మెరిసిపోతుంది అనమాట ఎండకి ఇక్కడ. ఓకే అన్న, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ మాచర్ల పిల్లలు అనేవి అయితే అమ్ముడు పని ఇరవై పిల్లలు అయితే కొన్నారంట. పదమూడు రెండు వందలకైతే జత కలిపి పడ్డది అనమాట అన్న. వీళ్ళు రంగులు కూడా వేసుకుంటున్నారు మనకి. ఇవి అయితే అమ్ముడు పని ఇరవై పిల్లలు అయితే కొన్నారంట. జత వచ్చేసి పదమూడు రెండు వందలు అయితే పడ్డది అనమాట అన్న. పదమూడు వేల రెండు వందలు అయితే పడ్డది. ఇరవై పిల్లలు అయితే కొన్నారు. మనం చూసుకోవచ్చు, మనకి లోన్కి అయితే పెట్టేసుకుంటున్నారు. ఇవి ఇప్పుడే సేల్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మాచర్ల పిల్లలు అనమాట అన్న ఇవి. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ కట్ట కూడా వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట ఇవి. ఆల్రెడీ ఇక్కడైతే బేరం అనేది అవుతుంది. చూద్దాం వీళ్ళు ఎంత కొంటారు ఏంటనేది అయితే మనం అడిగి తెలుసుకుందాం. చూడండి, ఈ కట్టలు అనేది అయితే పిల్లలు అయితే బాగున్నాయి.
రెండు పిల్లలు అయితే తీసుకున్నారన్న. ఇంకెన్ని పిల్లలు తీసుకుంటున్నారో అడిగి చూద్దాం మనం. అలాగే ప్రైస్కి ఎంత కొంటున్నారు అనేది అయితే. ఓకేనా, చూడండి నిజంగా చెప్తున్నా, ఇక్కడ మనకి వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. చూడండి అసలు జనాలు అనేది అయితే అసలు జాతర టైప్లో ఎలాగ ఉంటారో సేమ్ అలాగైతే అవుతుందన్నమాట అన్న. ఇక్కడ మార్కెట్ చూసుకోవచ్చు మనకి. చూడండి ఎటువైపు చూసినా సరే జనాలు అనేది అయితే చాలా ఎక్కువ మంది వస్తున్నారు, జాతర టైప్లో అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో మీకు ఇంకా ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి మన మార్కెట్. ఈ మార్కెట్ అనేది అయితే చాలా పెద్దదైతే జరుగుతుందన్న. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు అనే విలేజ్లో అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న ప్రతి వారం. చూడండి ఈ వారం అనేది అయితే చూడండి సేమ్ అది జాతర అయినట్టు అవుతుంది అనమాట. చూడండి మనకి మనకు నిజంగా వీడియో తీయడం కూడా అవ్వలేదన్న, అంత ఇబ్బంది పడి అయితే మనం అయితే వీడియో అనేది అయితే తీసాము. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. మీకు అనేది అయితే వీడియో అని కనుక నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. బెల్ ఐకాన్ కూడా ఒకసారి ఆన్లైన్ అయితే పెట్టుకోండి. మేమైనా సరే వీడియో కొత్తగా అనేది అయితే అప్లోడ్ చేసామంటే మన ఛానల్లో ఫాస్ట్గా వచ్చి అయితే మీకు రీచ్ అవుతుంది. ఓకే అన్న, ఉంటానన్న, బాయ్ అన్న, thanks అన్న.